Narendra Modi! Down, down Narendra Modi! Down, down Narendra Modi! ఐక్యత!
వేతనం 26,000 రూపాయలు వెంటనే రెగ్యులర్ చేయాలి. అవుట్ సోర్సింగ్ కార్మికులను వెంటనే రెగ్యులర్ చేయాలి. కాంట్రాక్ట్ అవుట్ సోర్సింగ్ కార్మికులను వెంటనే రెగ్యులర్ చేయాలి.
నరేంద్ర మోదీ! కార్మిక సంఘాల ఐక్యత!
రద్దు చేయాలి.
కేంద్ర ప్రభుత్వం కార్మికుల పని గంటల పని విధానాన్ని వెంటనే. డౌన్ డౌన్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు! డౌన్ డౌన్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు!
మరి సమ్మె నిర్వహించడం జరుగుతున్నది. దీనికి ముఖ్య ఉద్దేశం కేంద్ర ప్రభుత్వం పని గంటల విధానాన్ని పెంచుతూ కనీస వేతనం 26,000 ఇచ్చేందుకు ముందుకు రాకపోవడం, మహిళలు కూడా రాత్రి వేళల్లో 10 గంటలు పని చేయాలని మరి చేప కింది నీరులాగా మూడోసారి అధికారంలోకి వచ్చినట్టు బీజేపీ ప్రభుత్వం, అదేవిధంగా రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం కార్మికుల హక్కులను కాలు రాసే విధంగా కార్మికులు సాధించుకున్నటువంటి 8 గంటల పని విధానాన్ని కాలరాస్తూ ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలని, కార్మికుల కనీస వేతనం అవుట్సోర్సింగ్ రంగాల్లో పనిచేసేటువంటి వారికి అందరికీ కనీస వేతనం 26,000 ఇచ్చేంత వరకు పోరాటం కొనసాగిస్తామని చెప్పి తెలియజేస్తూ, నా పేరు తిమ్మగురుడు, ఏఐటీయూసీ తాలూకా కార్యదర్శి, ఎమ్మిగనూరు.
అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక చట్టాలపైన ఉక్కుపాదం పెట్టడం జరిగింది. ఈరోజు కార్మిక చట్టాలపైన ఉక్కుపాదం పెట్టిన దానికి అట్లా అలాగే కార్మిక 44 లేబర్ కోడ్ని నాలుగు కుదించడం జరిగింది. దానికి నిరసనంగా ఈరోజు కేంద్ర కార్మిక సంఘాలు సమ్మెకు పిలుపునివ్వడం జరిగింది. ఆ సందర్భంగానే ఈరోజు వాజ్పేయి గారు చిత్రబాబు అంటే కార్మికులు ఉరితాడుగా వేసుకొని ఈరోజు కార్మికులు చంపే విధానంగా ప్రవర్తిస్తున్నాడు. అది తక్షణమే మానుకోవాలా. కార్మికులు 44 లేబర్ చట్టాలు అట్లే ఉండాలా. అట్లే పని గంట విధానాన్ని కూడా ఈరోజు కార్మికులు ఏ రాష్ట్రంలో ఆ రాష్ట్రం సంబంధించి మన రాష్ట్రంలో అయితే చంద్రబాబు నాయుడు గారు 10 గంటల పని విధానాన్ని ముందుకు తీసుకొస్తున్నాడు. అది వెనకనే ఉపసంహరించుకోవాలా. అలాగే కేంద్రంలోన 29 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రం ఆ రాష్ట్రం సంబంధించింది. ఆ రాష్ట్రం పరిధిలో కూడా చట్టాలు చాలా విపరీతంగా ఉంది. కార్మికులు కూడా 8 గంటల పని విధానం కాదు, 10 గంటల విధానము, 12 గంటల విధానం కొన్ని రాష్ట్రాలు అమలు చేస్తున్నవి. ఇది మహిళా కార్మికులు చాలా ప్రమాదం ఉంది. 8 గంటల పని విధానమైన ఉంది. మామూలు పని భారం అయితే ఈరోజు కార్మికులు, మహిళా కార్మికులు 10 గంటల పని విధానం ఎలాగ చేస్తారు? కార్మికులు చాలా ఇబ్బంది ఉంది. కేంద్ర ప్రభుత్వం తక్షణమే కార్మిక చట్టాలు అట్లే 44 చట్టాలు అలాగే ఉండాలా. 10 గంటల పని విధానాన్ని 12 గంటల పని విధానాన్ని ఉపసంహరించుకోవాలా. 8 గంటల పని విధానమే ఉండాలా. అలాగే సుప్రీంకోర్టు కూడా కనీసం 26,000 ఇవ్వాలని తీర్పిచ్చింది. అలాగే ఈ రోజు ప్రభుత్వ రంగంలో పనిచేసిన ప్రతి కార్మికునికి సుప్రీంకోర్టు 26,000 ఇవ్వాలని డిమాండ్ ఉంది కదా. ఆ డిమాండ్ కొరకు కంపల్సరీ నెరవేర్చాలని ఆ ఆలోచన సమ్మెకు సంబంధించి దృష్టి పెట్టుకొని, అలాగే సమ్మె విషయం కూడా ఇదే. కార్మికులు 44 చట్టాలు, 10 గంటల విధానం ఉపసంహరించుకొని పెద్ద ఎత్తున ఇదే విధంగా ఉద్యమం చేస్తామని హెచ్చరిస్తున్న. నా పేరు ప్రసాద్, ఐఎఫ్టీ జిల్లా అధ్యక్షులు.
పరిపాలన చేసింది. కార్పొరేట్ శక్తులు కొమ్ము కాస్తూ వారికి సంపద దోచిపెట్టి మన భారతదేశం అంటే రైతుల్ని, వ్యవసాయ కూలీల్ని, కార్మికుల్ని బానిసలుగా ఈ రోజు చూసే విధంగా ఒక పరిపాలన సాగుతా ఉంది. మరి ఈ యొక్క ప్రభుత్వ, నరేంద్ర మోడీ ప్రభుత్వ పార్టీకి ఇటువంటి అధికార పార్టీ కావచ్చు, అదే వైసీపీ కావచ్చు, అందరూ మరి నరేంద్ర మోడీ మద్దతుదారులే. మరి ఈ రోజు ఈ రైతులు కానీ, వ్యవసాయ కూలీలు కానీ, కార్మికులు కానీ మరి ఈ రోజు మద్దతు ఇచ్చేది మరి ప్రజా పార్టీలు, ప్రజాస్వామ్యం రక్షించే విధంగా అందరూ కలిసి రావాలని చెప్పేసి స్వచ్ఛందంగా ఈ రోజు మరి గ్రామాల్లో కూడా గ్రామీణ బంద్, అదేవిధంగా అన్ని బంద్ ద్వారా మరి కేంద్ర ప్రభుత్వం అనుసరించిన ప్రజా వ్యతిరేక కార్మిక కర్షక విధానం వ్యతిరేకంగా ఈ సమ్మె కొనసాగుతుంది. భవిష్యత్తులో అధికార బీజేపీ పార్టీకి పతనం తప్పదు. ఆ పార్టీకి మద్దతు ఇస్తున్నటువంటి అధికార వైసీపీ ప్రభుత్వాలు కూడా ప్రజలే గుణపాఠం చెప్తున్న హెచ్చరిస్తూ ప్రధానమైన డిమాండ్లు: కార్మిక చట్టాలు యథావిధిగా కొనసాగించాలి, 40 చట్టాలని, రైతులు యొక్క అప్పులు మాఫీ చేయాలి, పత్తర పంట రుణాలు ఇవ్వాలి, పంటల బీమా అమలు చేయాలి, కార్మికులు కనీస వేతనం 26,000 రూపాయలు ఖచ్చితంగా ఇవ్వాలి, అసంఘటిత కార్మికుల్ని రెగ్యులర్ చేయాలి. అదేవిధంగా ఉద్యోగస్తుల యొక్క మరి చిన్న ఉద్యోగులు కావచ్చు, పెద్ద ఉద్యోగులు కావచ్చు, చిన్న వ్యాపారం అందరినీ ఆదుకో దిశగా చట్టాలు తయారని చెప్పేసి డిమాండ్ చేస్తూ ఈ సమ్మె ప్రభావం మరి భవిష్యత్తులో నరేంద్ర ప్రభుత్వాన్ని పతనం ఖాయని చెప్పేసి తెలియజేస్తూ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా యావత్ భారతదేశం యొక్క సమ్మెలో పాల్గొని మద్దతు ఇస్తున్నారు కాబట్టి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ యొక్క అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ నా పేరు పి పంపనగౌడ్, ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా.